హైదరాబాద్లోని పెద్దమ్మగుడి దగ్గర కుంకుమార్చనకు హిందూ సంఘాల పిలుపు మేరకు హైదరాబాద్కు బయలుదేరుతున్నారనే సమాచారంతో బీజేపీ నాయకులను, హిందూ సంఘాల నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ అరెస్టులకు నిరసనగా తెలుపుతూ ఈ రోజు కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కౌన్సిల్ సభ్యులు గుత్తికొండ రాంబాబు, బీజేవైఎం మండల అధ్యక్షులు రావుల విజయబాబు, చిప్పతి శ్రీకాంత్, కొడం భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్లోని పెద్దమ్మ గుడి వద్ద కూల్చివేత కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాటికి నిరసనగా హిందూ సంఘాలు లక్ష కుంకుమార్చన ప్రోగ్రాం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వివిధ మండలాల నుంచి, వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్లోని పెద్దమ్మ గుడి వద్దకు లక్ష కుంకుమార్చనలో భాగంగా హిందూ బంధువులు మరియు బీజేపీ నాయకులు బయలుదేరుతుండగా ఈరోజు ఉదయం మరియు నిన్న అర్ధరాత్రి 12 గంటలకి పోలీస్ బెటాలియన్తో వచ్చి అన్ని మండలాలలోని బీజేపీ హిందూ సంఘ నాయకులను, బీజేపీ కార్యకర్తలను, నాయకులను అందరినీ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించి మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. ఎప్పుడు కూడా హిందూ గుళ్ళు మాత్రమే మీకు కనబడుతున్నాయా కూల్చివేతలకు, మిగతా గుళ్ళు మీకు కనబడడం లేదా అని ఇల్లంతకుంట మండలం నుంచి హెచ్చరిస్తున్నాం.